సో ముందుగా అయితే వంకాయల్ని ఇలా ఉప్పు నీళ్ళలో అయితే వేసుకుని ఇలా పొడుగు ముక్కలు కోసేసుకున్నా. ఈ వంకాయతో ఏం చేస్తున్నాను ఏంటనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. వచ్చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నా. ఎటువంటి తాలింపు గింజలు నేను వేయట్లేదండి, ఎటువంటి తాలింపు గింజలు. నూనె వేయంగానే ఎందుకు వేస్తున్నా అంటే కొంచెం చిందకుండా ఉంటాయని ఎమ్మటే వేసేసి, మరీ ఎక్కువగా అయితే పైకి చిందుతాయి కదా. సో ఆల్రెడీ ఉప్పు కలిపిన వాటర్లో పోసాను కాబట్టి ఇలా వేసేసుకుని మూత పెట్టేసుకుంటే నిదానంగా మగ్గుతాయి. సో దీంట్లోకి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, సో దీని మీద అయితే ఇప్పుడు కొంచెం ఒక మూత అయితే వేసుకున్నాను, స్లోగా మగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు దీంట్లోకి మనము ఉల్లిపాయ కారం వేద్దాం. ఆ ఉల్లిపాయ కారం ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక మిక్సీ జార్లోకి అయితే ఎండుమిరపకాయలు అండి కొంచెమే తీసుకుంటున్నా, ఎందుకంటే గోప గుయ్యమనే కారం ఉంది. ఈసారి ఎండుమిరపకాయలు అన్నా కదా, ఈ ఎండుమిరపకాయలు అయిపోయిన వరకు ఈ చాలు. ఒకవేళ కారం లేకపోతే ఇంకో నాలుగు వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి సో కొంచెం ఉప్పు, అలానే కొంచెం ఒక స్పూన్ హాఫ్ స్పూన్ జీలకర్ర, సో కొంచెం చింతపండు వేసి ఫస్ట్ ఒకసారి ఇలా మిక్సీ పెట్టుకుందాం. ఇలా అయితే పౌడర్లా చేసుకున్నాను అండి. కొంచెమే ఎందుకు తీసుకున్నాను అనుకోవద్దు. ఉల్లిపాయలు అయితే నేను నాలుగు కోసుకున్నాను. తీరా చూస్తే వంకాయలు కొన్ని పోయినాయి, కొన్నే ఉన్నాయి. సో ఇన్ని ఉల్లిపాయలు అక్కర్లేదండి, కొన్ని చూసుకుని ఇందులో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం కారానికి, ఉల్లిపాయ కారానికి. సో ఉల్లిపాయ కారం మరీ మెత్తగా వేయకూడదండి. చూసారా చూసారా ఇట్లా ఇట్లా అండి, మరీ మెత్తగా వేస్తే టేస్ట్ ఉండదు. అంటే మా ఇంట్లో ఇష్టపడడం, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. సో ఒక్కసారి అయితే ఇది ఎక్కడ దాకా వచ్చిందో కలపెట్టుకుందామా. కొంచెం ఒక టెన్ పర్సెంట్ మగ్గినా చాలు. ఈ ఉల్లిపాయ కారం వేసేసుకోవచ్చు చాలు, మళ్ళీ గుజ్జు అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారం మొత్తాన్ని ఇలా వేసేసుకున్నాం. గుత్తి వంకాయ కూర అంటే వంకాయలు రౌండ్గా చిన్న చిన్నవి ఉంటాయి చూసారా, అవి అయితే దీంట్లో స్టఫ్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇట్లా అయితే ఇలా డైరెక్ట్గా వేసేసుకుని, ఇలా కొంచెం పసుపు వేసుకోలేదు కదా మనం, లిటిల్ బిట్ ఆఫ్ పసుపు వేసుకుని ఒక్కసారి కలబెట్టుకుని మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇంకా మూత పెట్టకపోయినా పర్లేదండి, మళ్ళీ వాటరీ వాటరీ అవ్వకూడదు కదా. సో కూర అయితే రెడ్ కలర్లో లేదండి, దేనివల్ల అంటే మా ఎండుమిరపకాయల వల్ల. ఇంకొక పొయ్యి మీద అయితే ఇవ్వండి ఇంగు వేసేస్తున్నా. దేనికి అనుకుంటున్నారా, రసం అయితే పెట్టేస్తున్నాను. ఇంకో పొయ్యి ఖాళీగా ఉంది కదా, సో అందుకని నేను చారులోకి అయితే బెండకాయలు, టమాటాలు, పచ్చడికాయలు, చింతపండు, దంచి పెట్టుకుని ఎల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ చారులో వేసేద్దాం. అన్నీ వేసేస్తున్నా. ఇంకొక చారు కూడా వేస్తే అయిపోద్ది అనమాట దీంట్లో. సో ఈ పొయ్యి మీద కూడా వంకాయ ఉడుకుతుంది చూసారా, కొంచెం ఉడకాలి. సో చారు అయితే మంచిగా మసిలిపోయింది. కొత్తిమీర వేసేసుకుంటున్నా దీంట్లో. అలానే కూర కూడా ఒక్కసారి మూత పెట్టాను, ఎందుకంటే ఎందుకో నాకు తొందరగా ఏగుతున్నట్టు అనిపించట్లేదని మూత పెట్టాను అనమాట. సో ఇది కూడా ఒక్కసారి కలబెట్టుకున్నాము. సో అయితే మంచిగా ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఈ ఎండుమిరపకాయలు పాడుగాను, ఎండుమిరపకాయల వల్ల ఇట్లా అయిపోయింది ఇది. కానీ సరిపోతుంది ఘాటు. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గాలండి, ఐదు కాకపోతే పది నిమిషాలు. సో నెక్స్ట్ సో పచ్చళ్ళలోకి అన్ని ఈ కాలీఫ్లవర్ కారం కానీ నేను గోరుచ్చటి నీళ్ళలో పసుపు వేసుకుని ఉప్పు పెట్టుకున్నాను, అది ఉప్పు వేసుకుని పెట్టుకున్నాను. అయితే కాలీఫ్లవర్ కారం కోసం గోరచ్చటి నీళ్ళలో గోరచ్చ మీద కొంచెం ఎక్కువే పురుగంతా బయట రావడం కోసం ఉప్పు వేసి పెట్టుకుంటే పురుగు అన్న ఉంటే బయటకు వస్తుందండి. సో వేసి కూడా పావుగంట అయింది. సో ఇవైతే వడకట్టేసుకుంటున్నా. ఇది ఇలా వడకడితే సరిపోద్దండి. ఒక వారం పది రోజులు నిల్వ ఉండాలంటే కనుక గుడ్డలో పెట్టి ఆరబెట్టుకుంటారు. మాకు పొద్దున్నే సాయంత్రంకే అయిపోయింది వాళ్ళకి, ఒక పూటకే చేస్తున్నా. అందుకే ఒక్క పూటకి. ఒకవేళ వారం కావాలి, ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు మాత్రం రెండు రోజులు కావాలంటే చక్కగా తడి లేకుండా ఆరబెడతాను. ఇప్పుడు కొంచెం ఇలా బాగా వడకడితే చాలండి. సో చారు అయితే బాగా మసిలిపోయింది. నేను చారు కట్టేసి చారుపోయి ఇలా ఆఫ్ చేశాక ఒక బెల్లం ముక్క వేస్తా. అప్పుడు ఐరన్ అలా ఉండిపోద్ది, లేకపోతే అది కూడా ఆవిరి రూపాన అలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇదైతే అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది ఉల్లిపాయ కారం కదా. గుత్తి వంకాయ అనేసరికల్లా ఫస్ట్ నూనెలో వేయించుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఇది విడిగా వేయించుకుని స్టఫ్ చేసుకుంటారు. ఇదొక రకం అనమాట ఉల్లిపాయ కారం, వంకాయ ఉల్లిపాయ కారం కూర. సో ఇంకో పొయ్యి మీద అయితే చారు కూడా అయిపోయింది. ఈ రెండు అయిపోయింది. ఇంకా ఇప్పుడు క్యాలీఫ్లవర్. సో ఇప్పుడైతే ఈ క్యాలీఫ్లవర్ కారం అయితే చేసేస్తే ఇంక ఇవాళ వంట అయిపోయినట్టే. దీంట్లోకైతే ఇప్పుడు సో మాకైతే ఉత్తపప్పు వంకాయ కూర ఉంటే కంపల్సరీ కావాలి. సో పప్పు అయితే కడిగేస్తే నానిద్ది కదా కాసేపు, తర్వాత పొయ్యి ముట్టిస్తాను. అయితే ఈ కందిపప్పు వండేటప్పుడు కొంచెం నూనె పోస్తే బాగా మెత్తగా ఉడికిద్ది అనమాట. ఒక రెండు ఒక స్పూను ఉప్పు పసుపు వేసి పెట్టేసుకుంటాను అనమాట. ఆ వంకాయ కూర ఉత్తపప్పు అన్నీ అయితే అయిపోయినాయి కదా. సో ఈ క్యాలీఫ్లవర్ అయితే కారం నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది కదా. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.